పురిటి స్నానం తర్వాత పాపను ఇలా జల్లిలో పడుకోబెట్టి పక్కన బంగారం గొలుసు పెట్టేది ఇలా పడుకోబెట్టి గ్లాస్ జుప్పాలంటే వైట్ జుప్పాలంటిది అయితే వేస్తారనమాట. ఇంకా నేనైతే పాప ముఖం నూనెలో చూడాలి అన్నారని చెప్పి అయితే ఇక్కడ పూజ అయితే జరుగుతుంది. ఇంకా ఆ రోజే నామకరణం కూడా చేసేసాము పాపకి. పాపను ఆ రోజు ఉయ్యాలో వేసేద్దాం అనుకున్నాము. అందుకనే ఉయ్యాలో వేసే ముందు అయితే ఆ రోజు ఒక పూజ అయితే చేస్తారు కదా నుయ్యి దగ్గరికి వెళ్ళి, దానికోసం ఇక్కడైతే మేము అందరం వెళ్తున్నాం అనమాట. ఇప్పట్లో అయితే నూతులు లేవు కాబట్టి బకెట్లో వాటర్ పెట్టి పూజ అయితే చేయిస్తున్నారు. దానికంటే ముందు ఒక రాయిని పెట్టి అయితే దీపం వెలిగించి ఆ రాయికి కూడా పూజ చేయిస్తున్నారు. ఇలా ఎందుకు చేయిస్తారో మీకైతే తెలిసినట్టయితే కామెంట్ చేయండి. ఈ కింద రాయికి పూజ చేయడం అయిపోయాక బకెట్లో వాటర్లో కూడా పసుపు కుంకుమ అన్నీ వేసి పూజ చేసి హారతులు అయితే ఇవ్వాలన్నమాట. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను. ఇక్కడ పూజ అంతా అయిపోయిన తర్వాత మేమైతే పాపను ఉయ్యాల్లో వేసాము. మా వాడైతే ఎంత అల్లరి చేస్తున్నాడు అంత అల్లరి చేస్తున్నాడు వాళ్ళ చెల్లిని చూసి. చూడండి వాళ్ళ చెల్లితో ఎలా ఫొటోస్ దిగుతున్నాడో. సో మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe my channel. Thanks for watching.